అందరికీ వందనాలు. మీతో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలి. ఇది మీ గురించి, నా గురించి, మనందరి గురించి. కాబట్టి దయచేసి శ్రద్ధగా నా మాటలు వినే ప్రయత్నం చేయండి. ఓ ఊర్లో ఓ తండ్రి కూతురు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. వాళ్ళకి ఎవరూ లేరు. చిన్న కుటుంబమే, సంతోషవంతమైన కుటుంబం. ఆ తండ్రికి కూతురు అంటే ప్రాణం, ఆ కూతురికి తండ్రే ప్రపంచం. ఆ కూతురు చాలా పద్ధతిగా పెరిగింది. అందరి దృష్టి ఆమెపైనే ఉండేది. కొంతమంది వ్యక్తులు ఆమెను పాడు చేయాలనుకున్నారు. ఆ కూతురు ఏనాడు ఎవరి ప్రలోభాలకి లోబడలేదు. ఆ దుండగులు ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ తండ్రి చాలా మంచోడు, కానీ కూతుర్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. కానీ ఒక చిన్న బలహీనత ఉంది అతనికి, తాగుబోతు. తాగితే ఇల్లు ఒళ్ళు సోయుండేది కాదు. తాగితే ప్రపంచాన్ని మర్చిపోయేవాడు. ఆ దుండగులు ఒక అదునైన సమయం కోసం ఎదురు చూశారు. ఆ తండ్రికి ఫుల్గా తాగించారు. తాగి అతను మత్తులో మునిగిపోయి కనీసం కాలు కదపలేని స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ కూతురు మీద పడి వికృతంగా ఆమెను పాడు చేశారు, చంపేశారు. మీరు చెప్పండి, ఆ కూతుర్ని చంపేసింది కేవలం ఆ దుండగులు మాత్రమేనా? కాదు, తండ్రి కూడా. ఎలాగంటారా? అతనే గనక మద్యానికి బానిసై ఇల్లు ఒళ్ళు సోయి లేకుండా తాగి పడిపోకుంటే ఖచ్చితంగా తన కూతుర్ని కాపాడుకునేవాడేమో. ఆ తండ్రికి ఉన్నటువంటి మద్యపానాసక్తి కూతురు ప్రాణం పోవటానికి ఒకానొక పెద్ద కారణంగా మారిపోయింది. ఆ తండ్రిని గురించి మాట్లాడుతుంటే నరాలు తెగిపోతున్నాయి కదా, లాగిపెట్టి ఒకటి కొట్టాలనిపిస్తుంది కదా, గట్టిగా తిట్టేయాలనిపిస్తుంది కదా. అయితే మిమ్మల్ని మీరు తిట్టుకోండి ఫస్ట్. ఎందుకంటే పొద్దున్నే లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు దేవుడు సృష్టించని మరొక అవయవంగా మన జీవితంలో మారిపోయిన మొబైల్ ఫోన్ స్క్రోల్ చేస్తానే ఉన్నాం, స్క్రోల్ చేస్తానే ఉన్నాం, స్క్రోల్ చేస్తానే ఉన్నాం. అభివృద్ధి చెందినటువంటి ఈ సాంకేతికత, టెక్నాలజీ ఇదంతా కూడా మనల్ని ఎంటర్టైన్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు. నో, మీ సమయాన్ని దొంగిలిస్తుంది. మీ బాధ్యతలు మీరు నిర్వర్తించకుండా మీకు ఒక సంఖ్యలను, కంటికి కనపడని అదృశ్యమైన సంఖ్యలను బిగిస్తుంది. అమ్మా, మీరు ఎంతమంది మీ పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నారు? అయ్యా, మీరు ఎంతమంది మీ పిల్లలతో సమయాన్ని గడుపుతున్నారు? అసలు వారి జీవితంలో ఏం జరుగుతుందో మీకు తెలుసా? వారి కోసం ఏ విషయంలో ప్రార్థన చేయాలి, ఏ విషయంలో వారికి కౌన్సిలింగ్ అవసరం మీకు తెలుసా?
ఆఫీస్ నుంచి మీరు ఇంటికి రాగానే మొబైల్ పట్టు కూర్చుంటారు. వంటగదిలో ఆవిడేదో మొబైల్ స్క్రోల్ చేస్తూ ఏదో వంట చేస్తుంది. పిల్లలు ఇంటికి రాగానే వాళ్ళకేం తోయక మొబైల్ పట్టుకొని వాళ్ళ ప్రపంచం వాళ్ళది. ఇది నాన్న ఈ మొబైల్ ఫోన్ మనుషుల మధ్య అదృశ్యమైన అడ్డుగోడల్ని కట్టింది. మీ పిల్లల కోసం మీరు చేసే ప్రార్థన వారి జీవితాలను కడుతుంది, భయంకరమైన ప్రమాదాల నుంచి వాళ్ళని కాపాడుతుంది. మీ పిల్లలతో మీరు మాట్లాడే ఆ మాటలు వాళ్ళను ధైర్యపరుస్తుంది. క్షణికావేశంలో వారు ఏ నిర్ణయాలు, ఏ తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళని కాపాడుతుంది. మీరు మీ పిల్లలకు కావాలి. నేను ఇంతకుముందు చెప్పిన కథలో లాగా ఆ తండ్రి తాగి పడిపోయి ఆ దుండగుల చేతికి తన కుమార్తెను అప్పగించి తన బాధ్యత విషయంలో విఫలమైనట్లుగానే ఈరోజు మద్యపానం కంటే మరింత ప్రమాదకరమైన మొబైల్ పిచ్చిలో మనలో చాలామంది మునిగిపోతున్నారు. గుర్తుంచుకోండి, గర్భఫలం దేవుడు అనుగ్రహించిన బహుమానం అయితే ఆ పిల్లలని దేవుని క్రమశిక్షణలో దేవునికి మహిమకరంగా పెంచి ప్రయోజకుల్ని చేయటం దేవుడికి మనం ఇచ్చేటువంటి ప్రతి బహుమానం. ఇది మన బాధ్యత. పిల్లల్ని కండం గొప్ప కాదు, పిల్లల్ని బాధ్యతగా పెంచడం గొప్ప. బాధ్యతగా వారిని పెంచాలి అని అంటే ఎలాంటి బంధకాలు మనకు ఉండకూడదు. మీకోసం మీరు ఆలోచించకపోయినా కనీసం మీ పిల్లల కోసమైనా ఈ మొబైల్ ఫోన్ లాంటి మరెన్నో ఎడిక్షన్స్ని మీరు విడిచిపెడతారని ఆశిస్తున్నాను. ఆలోచించండి.